పార్టీని ఎందుకు బలోపేతం చేయలేదు, ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేదు? కేవలం కళ్యాణ్ గారి ఇమేజ్ని ఆసరాగా తీసుకుని మనం కళ్యాణ్ గారి ఇమేజ్తో మనం గెలిచేద్దాము, ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడదామని అనుకున్నారు తప్ప ఏ రోజు కూడా వాళ్ళు రాజకీయ ప్రయోజనాలు ఆలోచించలేదు. అలాగే ఈరోజు కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి అన్నారు సూర్యప్రకాష్ గారు. తన నుంచి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చారో ఒకసారి చెప్తే మేమందరం ఆనందిస్తాం. ఎందుకంటే ఏ రోజు కూడా ఏ ఎప్పుడు కూడా కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎవరి దగ్గర నుంచి కూడా ఒక రూపాయి కూడా ఆశించకుండా సీట్లు ఇచ్చిన పరిస్థితి మేము చూసాం. కష్టపడి పనిచేసిన కార్యకర్త కనీసం ఒక కప్పు టీ కానీ లేదంటే బండిలో పెట్రోల్ కానీ పోయలేని పరిస్థితిలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈ రోజుకి ఉన్నారు. అంటే వాళ్ళ కోపం రావచ్చేమో కానీ ఇదే వాస్తవం. ఇవన్నీ తెలుసుకునే కళ్యాణ్ గారు ఈరోజు ఇరవై నాలుగు సీట్లకే పరిమితం అయ్యారు. ఎందుకంటే ఈ రోజు కూడా కనీసం ఒక్కళ్ళు కూడా మేము ఇంత ఖర్చు పెడతాము, నియోజకవర్గంలో ఇంత బలంగా ఉన్నాం కనీసం వాళ్ళ బలాబలాలు చూపించలేకపోయారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కళ్యాణ్ గారు వెళ్తే ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేసే ముందు వాళ్ళు వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. ఈరోజు వైసీపీ గవర్నమెంట్ మీద హరిరామ్ జోగి గారు ఒక్కసారని ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా లేఖను రాశారా? మా కా కాపు జాతి ద్రోహిగా నిలబడిపోయిన జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొస్తూ కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంకా పెంచాలి, పవన్ కళ్యాణ్ గారిని ఇంకా తగ్గించాలని ఆయన లేఖలు రాసి మీరు ఎన్ని సీట్లలో పోటీ, వీళ్ళెవరు చెప్పడానికి ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, అన్ని సీట్లు పోటీ చేయాలని క్యాండిడేట్లను కూడా ఈయన డిసైడ్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇదే పెద్ద మనిషి నువ్వు కాపు జాతిని ఎందుకు అవమానిస్తున్నావు, కాపు రిజర్వేషన్ తీసుకొస్తానన్న పెద్ద మనిషి ఇది నా పరిధిలో లేదు కేంద్రం పరిధిలో అంటే ఎందుకు వాళ్ళు లేఖలు రాయలేదు? అలాగే ముద్రగడ పద్మనాభం గారు ఆనాడు ఇంచుమించుగా తొంభై టైముల్లో ఉవ్వెత్తున కాపు ఉద్యమాన్ని తీసుకెళ్ళి ఎందుకని ఆయన సడన్గా సైలెంట్ అయిపోయారు? మళ్ళీ తన రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు బయటకు వచ్చి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ప్రతినిధిగానే ఆయన వ్యవహరించి ఈరోజు కూటమిలో ఖచ్చితంగా టీడీపీ జనసేన ప్రభుత్వం స్థాపిస్తుందని తెలుసుకుని జనసేనలోకి రావాలని, అప్పుడు కూడా ఆయన వైసీపీ గవర్నమెంట్లోకి ప్రభుత్వంలోకి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డిని కలిస్తే ఇతనితో ఆయన వేగలేక నువ్వు వద్దు నాకు అని అక్కడ రిజెక్ట్ చేస్తే ఇక్కడ జనసేనలో రావడానికి ఈయన ప్రయత్నం చేశారు. ఇక్కడ కళ్యాణ్ గారు కేవలం తన ఇంటికి రాలేదు అన్న ఒక అహంకార పూరితో నేను ఈరోజు జనసేనకు మద్దతు వదులుకుంటున్నాను అని చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఈ కాపు నాయకులంతా ఏమైపోయారు? ఆనాడు వంగవీటి రంగా గారు చనిపోతే ఇవాళ ఇన్ని సంవత్సరాల తర్వాత కాపు జాతిని ఉద్ధరించడానికి ఒక మనిషి నిస్వార్థంగా వచ్చి ఇక్కడ పనిచేస్తుంటే ఒక్క కాపు నాయకుడు కూడా ఈ రోజు అవుట్రేటెడ్గా పనిచేసిన పరిస్థితే లేదు. ఎప్పటి వరకు ఎవరైనా అలా నిలబడ్డారా? నిలబడినప్పుడు కళ్యాణ్ గారికి ఇంకొక పార్టీతో వెళ్ళి పొత్తులకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? రా నువ్వు నిలబడు, మనం ఇదే ఇరవై నాలుగులో మనం కలిసి పోటీ చేద్దాం, మేమందరం కాపు నాయకులందరం మేము ఒక్కటే ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చూస్తే ఎంతమంది కాపు నాయకులు ఉన్నారండి? వాళ్ళందరూ వెళ్ళి రెడ్డికి ఎందుకు పాలేరుతనం చేస్తున్నారు? ఇవాళ కళ్యాణ్ గారు మాత్రం టీడీపీతో పొత్తు పెట్టుకుంటే పాలేరుతనం కనిపిస్తుందా వీళ్ళకి? కమ్మ జాతికి కాపు జాతిని తాకట్టు పెట్టారా? మరి వీళ్ళంతా రెడ్డికి కాపులు తాకట్టు పెట్టారా? ఈరోజు అంబటి రాంబాబు కానీ, లేదంటే పేరు నాని కానీ, కురసాల కన్నబాబు కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ వీళ్ళందరూ ఏ పార్టీకి తాకట్టు పెట్టారు? ఒక్క రోజునే ఇలా కాపు జాతి ప్రయోజనాల కోసం మాట్లాడారా? ఈరోజు కళ్యాణ్ గారిని కావాలని కాపు కులస్తులతోటే తిట్టించే పరిస్థితి ఉన్నప్పుడు ఈ నాయకులంతా ఏమైపోయారు? ఈ ముద్రగడ గారు కానీ, హరిరామ్ జోగయ్య గారు కానీ, ఇంకా వేరే నాయకులు కానీ ఏమైపోయారు? నా జాతిని తిడుతున్నారే, సాటి కాపు కులస్తుడు వేరే కాపు కులస్తుని తిడుతున్నారని ఈ రోజు వరకు ఎందుకు లేఖలు సంధించలా? ఈరోజు పవర్ షేరింగ్ లేదు అని అన్నారని వీళ్ళందరూ ఎక్కడ వైసీపీ గవర్నమెంట్ తగ్గిపోతుందో, ఎక్కడ ఓటమి పాలవుతుందో అని చెప్పి ఈరోజు కొడుకు వెళ్ళిపోతే కనీసం కొడుకుని క్వశ్చన్ చేయలేని పరిస్థితి. కనీసం కొడుకైనా తండ్రికి చెప్పాడా నేను వైసీపీలోకి వెళ్తున్నానని? ఎవరి ప్రయోజనాల కోసం, ఏ జాతి ప్రయోజనాల కోసం ఇవాళ ఆయన వైసీపీ గవర్నమెంట్లోకి వెళ్ళారో ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పకపోయినా సూర్యప్రకాష్ గారు ఆయనకు ఆయన సమాధానం చెప్పుకోవాలి, అంతే తప్ప ఈయన ఇప్పుడే కాదు, మేము చాలాసార్లు ఆయనతో కలిసినప్పుడు కూడా ఎప్పుడు ఏదో ఒక అసంతృప్తి ద్వారంలోనే మాట్లాడేవారు తప్ప పార్టీ మీద ప్రేమను కానీ పార్టీని బలపరిచే విధంగా కానీ ఆయన మాట్లాడడం నేను ఎప్పుడు చూడలేదు. ఇదే జోగయ్య గారు చాలామంది కాపు కులస్తులు వెళ్ళి ఏవో సలహాలు ఇస్తే ఆయన ఎప్పుడు సలహాలు తీసుకునే పరిస్థితి లేదు. ఒక కేఎస్ఎస్ నడుపుతున్న ఈయనకే అంత సహనం లేదే, కానీ ఒక కోట్ల రూపాయలతో ఒక రాజకీయ పార్టీ నడిపిస్తుంటే ఈయన మాత్రం ఉచిత సలహాలు బాగా ఇస్తారు. దాని కళ్యాణ్ గారు వీళ్ళ బాధ అంతా ఏంటంటే కళ్యాణ్ గారు ఈ నలభయో యాభయో తీసుకుని అక్కడ ఓడిపోతే వైసీపీ గవర్నమెంట్ బలపడుతుందని ఒకే ఒక ఉద్దేశంతో లేఖలు రాశారు. ఈ రోజు వాళ్ళ పన్నాగం పన్న ఫలించకపోవడంతో ఈరోజు కళ్యాణ్ గారి మీద వ్యతిరేకంగా తిరగబడుతున్నారు. వీటన్నిటికీ ఖచ్చితంగా కాపు జాతికి వీళ్ళు సమాధానం చెప్పాలి. పదే పదే కాపు జాతిని, కాపు మహిళల్ని బయటకు తీసుకురాదని, ఎందుకంటే ఆనాడు ద్వారంపూడి విషయంలో స్వయంగా కాపు మహిళ దెబ్బలు తింటే ఇదే ముద్రగడ గారు ఎందుకు రాలేదు బయటికి, నా కాపు జాతి అవమానపడుతుందని ఎందుకు రాలేదు, ఎందుకు మహిళల తరపున నిలబడలా? మొన్న వారాహి టైంలో కళ్యాణ్ గారు వచ్చి ద్వారంపూడి మీద యుద్ధం చేస్తే నేనున్నాను అని చెప్పి ద్వా ముద్రగడ గారు బయటకు వచ్చారు. వీటన్నిటి ఈ అంశాలన్నీ చూసుకునే కళ్యాణ్ గారు ఎప్పుడు కేవలం కాపు జాతిని నమ్ముకుని పార్టీ పెట్టలేదు, కులాలు కలిపే ఆలోచనతో కళ్యాణ్ గారు పార్టీని పెట్టారు. ఒక కాపులు మాత్రమే ఓటేస్తే ఆయన గెలవరు, అన్ని కులాల వాళ్ళు కలిస్తేనే ఓటేస్తేనే ఆయన గెలుస్తారు. కనీసం భీమవరంలో కానీ గాజువాకలోనే ఈ కాపు కులస్తులు కనీసం ఆయన గెలిపించుకోలేకపోయారు. కాపు కులస్తుడిగా సాటి కుల కులస్తుడు ఓడిపోయినందుకు సిగ్గుపడాలి. ఇలాంటి విషయాల మీద ఆలోచించండి. కానీ మీ స్వార్థ ప్రయోజనాల కోసం మీరు వెళ్ళిపోతే మీకు కావలసినంత భజన అక్కడ చేసుకోండి, కానీ మా నాయకుడిని తిడతా ఉంటే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్తున్నాను. Thank you so much.
రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీల్లో రకరకాలైనటువంటి ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగానే జనసేన పార్టీలో కూడా సూర్యప్రకాష్ ఒక పార్ట్. ఆయన ఏదో విమర్శించినంత మాత్రాన జనసేన పార్టీకి జీరో పర్సంటేజ్ కూడా నష్టం లేదని చెప్పేసి జనసేన పార్టీగా సూర్యప్రకాష్ గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు పిఎస్సి మెంబర్గా ఇన్ని రోజుల పాటు మీరు పనిచేసి మీరు మాట్లాడినటువంటి మాటలకే మీకు విలువ లేదని చెప్పేసి మీకు మీ సమాధానం మీరు చెప్పుకోవటం కూడా మంచి పరిణామంగా మేము భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీతో కలిసి జనసేన పార్టీ ఇరవై నాలుగు సీట్లు మూడు పార్లమెంటు సీట్లకి ఏదైతే పోటీ చేస్తుందో వందకి వంద శాతం గెలిచి చూపిస్తామని చెప్పేసి కూడా సూర్యప్రకాష్ గారు కూడా రేపు ఎన్నికల తర్వాత రిజల్ట్ చూసుకోమని చెప్పేసి ఆయనకి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కోసం పదవులు పొంది వ్యక్తులు మాత్రమే తప్ప ఈ రోజు వరకు బడుగు బలహీన వర్గాల కోసం ఏకైక నాయకుడిగా పుట్టిన పవన్ కళ్యాణ్ గారు మా జాతిలో పుట్టినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఒకటే చెప్తున్నాం, ఈవేళ ఈ జ ఈ జనసేన పార్టీ నుంచి ఏ ఒక్క కాపు నాయకుడు వెళ్ళిపోయినా పార్టీకి ఏమాత్రం నష్టం లేదు. ఎందుకంటే వెళ్ళిపోయే నాయకుడు ప్రతి కాపు నాయకుడు స్వార్థంతో వెళ్ళిపోతాడు తప్ప ఈరోజు యువత అంతా పవన్ కళ్యాణ్ గారి వెంటే ఉంది. కాపు యువత అంతా, అలాగే బడుగు బలహీన వర్గాల యువత అంతా కళ్యాణ్ గారి వెనకాల ఉంది. వెళ్ళిన వ్యక్తులు కళ్యాణ్ గారి విమర్శని విమర్శించే స్థాయి మాత్రం కాదని నేను చెప్తున్నాను. ఎందువల్లంటే ఈవేళ సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను, మిమ్మల్ని నమ్మి ఆచంట నియోజకవర్గంలో మిమ్మల్ని అభ్యర్థిగా మీకు పోటీ చేసే అవకాశం రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు. మీరు ఓడిపోయిన తర్వాత మిమ్మల్ని నమ్మి ఇరవై రెండు వేల ఓట్లు ఇచ్చారు. ఆ ప్రజల కోసం మీరు ఏ విధమైన పని చేశారు? ఈవేళ వరకు నియోజకవర్గంలో ఎన్నిసార్లు ప్రయా ప్రయాణం చేశారు? ఎన్ని ఎన్ని రోజులు మీరు నియోజకవర్గంలో ఉండి ప్రజల సమస్యల కోసం పరిష్కారం చేశారు? కానీ మీ యొక్క రిపోర్ట్ బాగోకపోవటం వల్లే మీకు టికెట్ దక్కలేదు తప్ప మీరు స్వార్థ ప్రయోజనాల కోసం వెళ్ళిపోయారు తప్ప మీరు పవన్ కళ్యాణ్ గారిని గురించి ఇటు ఇటు వైఎస్ఆర్సీపీలో కానీ ఎవరినైనా కాపు నాయకులు మాట్లాడితే ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాం. మేము మీ మూలాల్లోకి ఎలా తెలుసుకోలేదు. మీ మూలాలలో వెళ్ళి తెలిస్తే రోడ్ల మీద కాపు యువత అంతా తరిమి తరిమి కొడతారని ఈ మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
జనసేన పార్టీ గాజువాక. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, చేగొండి హరిరామ జోగయ్య గారి అబ్బాయి సూర్యప్రకాష్ గారు నిన్న పవన్ కళ్యాణ్ గారి మీద జన మరియు జనసేన పార్టీ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, జనసేన పార్టీలో వేల కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు తీసుకుని టికెట్లు అమ్ముకుంటున్నారని, డబ్బు డబ్బులే ప్రధానంగా ఆయన సీట్లు కేటాయిస్తున్నారని ముఖ్యంగా ఆరోపించారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందువల్లంటే ఆయన సొంత డబ్బు పెట్టి ఇప్పటి వరకు పార్టీని రన్ చేశారు. అంతేగాని ఏ ఒక్కరి వ్యక్తుల మీద కూడా ఆయన ఆధారపడలేదు.
మేము కాపు కులస్తులుగా ఒక సామాజికంగా పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు కులానికి సంబంధించినటువంటి నాయకుడు కాదు. ఆయనకి ఆయన బడుగు బలహీన వర్గాల నాయకుడు. ఆయన అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఒక ఒకే కులంలో చూడొద్దు అని మీకు దయచేసి మీకు చెప్తూ, మీరు స్వార్థం కోసం వెళ్ళారు. మీరు ఏ పదవి తీసుకుందాం అనుకున్నారో, మీకు వాళ్ళు ఏ ప్రామిస్ చేశారో మీ మీకు సంబంధించినటువంటి అన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోండి. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇటు జనసేన పార్టీని కానీ కులాన్ని కానీ ఏ విధంగా కూడా బద్నాం చేసే స్థాయి కానీ మీకు ఆ అవకాశం కానీ మేము ఇవ్వమని తెలియజేసుకుంటున్నాం.
గాజువాక నియోజకవర్గం జీవీఎంసీ ఎయిటీ ఫిఫ్త్ వార్డ్ అధ్యక్షుడిని. నిన్న చేగొండి హరిరామ జోగయ్య గారి కుమారుడు సూర్యప్రకాష్ గారు జనసేన పార్టీ మీద అనుచిత వ్యాఖ్యలు నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయినప్పుడు అనుచిత వ్యాఖ్యలు చేశారు జనసేన పార్టీ కోసం. ముందుగా నేను అందరికీ కూడా చెప్పేది ఒకటే, రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పేది ఒకటే, సిహెచ్ హరిరామ జోగయ్య గారి గౌరవం ఎక్కడా కూడా తక్కువకుండా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు సమాజంలో వాళ్ళకు ఉండవలసిన గౌరవం వాళ్ళకు ఉంచడం కోసం సూర్యప్రకాష్ గారిని జనసేన పార్టీలో ఆచంట నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జ్గా చేశారు. అదేవిధంగా జనసేన పార్టీలో ఉన్నతమైన స్థానం అయినటువంటి పిఏసీ సభ్యులు, పిఏసీ మెంబర్గా కూడా ఆయన్ని కంటిన్యూ చేశారు. నిన్న ఆయన వెళ్ళిపోతూ కూడా జనసేన పార్టీ మీద అనేక విమర్శలు చేశారు. నిజంగా నేను చెప్పేది ఒకటే, సూర్యప్రకాష్ గారు మీరు వెళ్ళి జాయిన్ అయ్యారు, మీ స్వలాభం కోసం మీరు వెళ్ళి జాయిన్ అయ్యారు, మీరు జాయిన్ అవ్వండి, ప్రాబ్లం లేదు. అంతేగాని పార్టీలో పార్టీ కోసం మీరు ఏ రోజు కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. అదే కాకుండా ఈరోజు జనసేన పార్టీలో ఎంతోమంది యువత కానీ మహిళలు కానీ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే కాపు జాతిలో ఉన్న ఇప్పుడు వరకు కూడా కాపుల్లో ఏంటంటే జాతిలో ఉన్న ఎవరైనా నాయకులు వచ్చినప్పుడు వాళ్ళు జాతిని తాకట్టు పెట్టి వేరే వేరే వాళ్ళకి వేరే పార్టీలు వెళ్ళడం చూసాం. కానీ నిజంగా జాతికి ఏదో చేసిన నాయకులు ఈ రోజు వరకు కూడా చాలా తక్కువ మంది చూసాము. అదే కాకుండా నిన్న ఆయన వెళ్ళిపోయిన విధానం కానీ ఏదైనా సరే ఇన్ని రోజులు బట్టి కూడా కేఎస్ఎస్ ఆర్గనైజేషన్ ద్వారా అనేకమైన లెటర్స్ పార్టీకి, జనసేన పార్టీకి వ్యతిరేకంగా మీరు రిలీజ్ చేశారు. ఈ రిలీజ్ చేసినప్పుడు కూడా ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా మిమ్మల్ని పల్లెత్తి మాట కూడా అనలేదు. మీ మీద ఉన్న గౌరవం కానీ, మీ నాన్నగారి మీద ఉన్న గౌరవం కానీ దీని దీని మీద ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా అనుచిత వ్యాఖ్యలు ఆయన ఏ రోజు కూడా చేయలేదు. సో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టింది అన్ని కులాల్ని అన్ని మతాల్ని కలిపే ఆలోచన విధానం అయింది. అంతేగాని ఇలా మీరు అనుచిత వ్యాఖ్యలు చేసి బయటికి వెళ్ళిపోయి ఈరోజు పార్టీకి ఏదో చేద్దామని జనసేన పార్టీలో ఉన్న జన సైనికులు కానీ నాయకులు కానీ పార్టీకి కట్టుబడి ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా నిరంతరం పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. కానీ ఇలా ఒక నాయకుడు వెళ్ళిపోయినంత మాత్రాన జనసేన పార్టీకి ఒలిగిపోయేది ఏమీ లేదు. ఈరోజు నిజంగా మీ అందరూ కూడా మీడియా మిత్రులందరూ తెలియజేసేది ఒకటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే రాష్ట్రంలో ఉన్న కాపులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న పాపులేషన్ అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చారు.
ఆయన ఏం చేయాలో తెలియట్లేదు ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఆయన లోకల్ సర్వేస్ చేయించుకున్నారు, జిల్లా సర్వేలు చేయించుకున్నారు, స్టేట్ సర్వేలు చేయించుకున్నారు, నేషనల్ సర్వేలు చేయించుకున్నారు, ఇంటర్నేషనల్ సర్వేలు చేయించుకున్నారు. ఏ సర్వేలో కూడా వైఎస్ఆర్సీపీ నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని ఏ సర్వే కూడా చెప్పలేదు. ఆయన ఓడిపోతున్నారని భయంతో కాపులందరూ కూడా ఇప్పుడు యూనిటీ మీద అందరూ కూడా ఒక ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు. సో ఆయన ఓడిపోతున్నారని భయంతో దీన్ని ఎలాగైనా ఆపాలని చెప్పి ఆయన స్ట్రాటజీ ప్రకారంగా ఇలాగా ఈయన సూర్యప్రకాష్ గారి వీక్నెస్ ఏంటో మనకు తెలియదు, ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, వెళ్ళిన ఆయన ఈయనకి తెలుస్తుంది. సో అందుకని ఆ వీక్నెస్ ఏంటో మనం ఎవరికి తెలియదు కాబట్టి సూర్యప్రకాష్ గారు ఎందుకు వెళ్ళారో కూడా ఎవరికి కూడా తెలియదు. సో నేను చెప్పేది అందరు కూడా ఒకటే, కాపు జాతిలో ఉన్న నాయకులు కానీ అందరు నేను చెప్పేది ఒకటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని విడగ విడగొట్టి పాలించడం అనేది గతంలో బ్రిటిషర్స్ ఏ విధంగా చేశారో ఇప్పుడు కాపులందరూ కూడా ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నారు, కాపులకి రాజాధికారం వస్తుందని భయంతో ఆయన ఈ యాక్షన్ ఇలాగ కాపుల్లో ఉన్న కొందరు నాయకులు వీళ్ళు చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ట్వంటీ ఫోర్ మెంబర్స్కి ఎమ్మెల్యేగా ఆయన అవకాశం కల్పిస్తానన్నారో ఈ ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న కోవర్ట్స్ అందరూ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నారు. ముందుగా దాంట్లో మొదటి వ్యక్తి సూర్యప్రకాష్ గారు. సో ఆయన వెళ్ళిపోయినంత మాత్రాన పార్టీకి ఒలిగేది లేదు, తొలిగేది లేదు. జనసేన పార్టీలో జన సైనికులు కానీ వీరమహిళలు కానీ నిరంతరం పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. Thank you.